జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం తిరుమలగిరి శివారులోని పాండవుల గుట్టను జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖరే సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, ఎస్పీ పాండవుల గుట్టలో రాప్లింగ్, రాక్ క్లైంబింగ్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ మాట్లాడుతూ జిల్లాలో అద్భుతమైన చరిత్ర కలిగినది పాండవుల గుట్ట అని, జియో హెరిటేజ్ ద్వారా గుర్తింపు లభించిందని తెలిపారు. ప్రతి ఆదివారం రాక్ క్లైంబింగ్, ట్రెక్కింగ్, రాఫింగ్ నిర్వహిస్తున్నారని, పర్యాటకులు సందడి చేయడం జరుగుతుందని తెలిపారు. జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే మాట్లాడుతూ పాండవుల గుట్టకు గొప్ప చారిత్రాత్మక ప్రదేశమని, నిత్యం ఉద్యోగ బాధ్యతలతో బిజీగా ఉండే ఉద్యోగులకు ఉల్లాసం కలిగించే విధంగా నేడు రాక్ క్లైంబింగ్స్, రాఫ్టింగ్ నిర్వహించడం జరిగిందని తెలిపారు.
వన్ ఇయర్ ఇక్కడ పాండవ సినిమా తీసినట్టు సినిమా వెళ్తున్నాయి సార్. అటే పక్కన ఆ విధంగా అప్పుడు ఆర్మీ డెవలప్ తోని ఇదంతా ఇంత డెవలప్ అన్ని అంటే అట్లా స్ట్రేట్గా ఉంటుంది సార్, కొంచెం దగ్గర ఉంటుంది కానీ ఎగ్జామ్ ఇక్కడ అట్లా.
మలేష్.
సార్, రీసెంట్గా వస్తారు.
థర్టీ ఇయర్స్ ఉంటుంది. ఈ రోజు కూడా మేము ఇది చేస్తే థర్టీ ఇయర్స్ తర్వాత చెప్తారు. చాలా టెన్షన్ ఉంది.
అవును సార్, అవును సార్. అదే అప్పుడు వేసింది సార్ ఈ మధ్యలో.
ఈవెన్ దో ఇక్కడ కూడా ఉన్నాయి ఫోటోగ్రఫీ, కింద వాళ్ళు ఫొటోస్ తీసుకోవాలి.
और क्या है, तुम्हारे हाथ भी नहीं पकड़े होंगे, बॉडी भी कैसी होगी, रोप को क्रश कर लेगा, संभाल लेगा, कोई प्रॉब्लम नहीं। खुद को अपने आप खींचेगा ऊपर, थोड़े से चले जाएगा।
खींच रहे हो?
सपोर्ट मिलेगा। उसका फोर्स नहीं होगा तो फिर चढ़ना बंद। ఇది ఎక్కడ టూ?
రోప్ పట్టుకొని ఇందులో రైట్ సైడ్
బ్రో.
టైట్ చేసుకో, టైట్ చేసుకో, టైట్ చేసుకో. రైట్. లాక్ చేసినట్టు సార్. ఒక్కసారి రెండు చేతులు పట్టుకొని ఇక్కడ జంప్ కండి. జంప్ రూపా జంప్
Okay okay right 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 very good.
Tight చేయి, టైట్ చేయి నువ్వు. టైట్ చేయి తమ్ముడు.
టైట్ చేయి బాబు. Very good, very good.
సార్
శ్రావణ్ కరెక్ట్ అని ఇట్లే.
Very good.
Thank you beta.
Sir थोड़ा లెఫ్ట్ సార్, ఆ నుంచి కొంచెం లెఫ్ట్ సైడ్ జరగండి సార్, అదే వేలో స్లోగా లెఫ్ట్ సైడ్ జరగండి కొంచెం లూజ్. భరత్ కొంచెం కొంచెం ఆ రూపుని కొంచెం జరుపుకోండి సార్.
స్టైల్.
ఇది బీచ్ में है ना సార్, थोड़ी इधर.
Sir one second sir.
పైకి చూడు.
Sir ఒక్కసారి పై.
Okay, right position.
Okay okay
Sir ఒకసారి ఇటు photo.
okay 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 వెళ్ళిపోయి
right.
ఈ టైప్లో.
నెక్స్ట్ ఏమైందంటే
హ్యాండ్స్
లెగ్స్తో ఇట్లా మెట్లు ఎక్కినలాగా, మెట్లు ఎక్కిన దిగినలాగా ఇట్లా ఇట్లా ఫోటో ఇట్లా జంప్ చేసుకోవాలి సార్ లెగ్స్.
బెండ్ అవుతుంది జంప్ చేసుకుంటే
బెండ్ అవుతున్నాయా?
లూజా ఇది టైట్ చేయాలి సార్?
కొంచెం టైట్ చేయాలి కొంచెం.
సార్ వన్ సెకండ్ సార్. వెనక చూడు, పడుతుంది.
ఓకే.